ఐక్యత, తపాలా ఉద్యోగుల ఐక్యత. ఆపాలి బలవంతపు టార్గెట్లను, ఆపాలి బలవంతపు టార్గెట్లను. టార్గెట్ల పేరుతో ఉద్యోగులను హింసించడం, టార్గెట్ల పేరుతో ఉద్యోగులను హింసించడం, టార్గెట్ల పేరుతో ఉద్యోగులను హింసించడం నిలిపివేయాలి. రోజుకు ఒక కొత్త టార్గెట్లు నిలిపివేయాలి. రోజుకు ఒక కొత్త టార్గెట్లు. వైఖరి తపాలా ఉద్యోగుల ఐక్యత, జీడీఎస్ ఉద్యోగుల ఐక్యత, తపాలా ఉద్యోగుల ఐక్యత. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి. నిలిపివేయాలి రోజుకో రకం కొత్త రకం టార్గెట్లు, నిలిపివేయాలి రోజుకొక కొత్త రకం టార్గెట్లు. ఉద్యోగులను హింసించడం, ఉద్యోగులను హింసించడం. రాష్ట్ర పోస్టల్ కోఆర్డినేషన్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు బలవంతపు టార్గెట్లకు వ్యతిరేకంగా మరి అధికారులు తరచూ కూడా టార్గెట్ల పేరుతో ఉద్యోగులను హింసించడం, సొంత డబ్బులు వేసుకోవాలని చెప్పడం, అదేవిధంగా రోజుకు ఒక కొత్త టార్గెట్లు ప్రవేశపెట్టి మీరు తప్పనిసరిగా చేయకపోతే మీ సొంత డబ్బులనే వేసుకుని టార్గెట్లు పూర్తి చేయాలని చెప్పి ఉద్యోగులను హింసించడం లాంటి వైఖరికి నిరసనగా ఈ రోజు ఈ రోజు మా యూనియన్ ఇచ్చిన పిలుపు మేరకు ఉద్యోగులంతా కూడా ఈ గేట్ మీటింగ్ అంటే నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారండి. తదనంతరం మా డిమాండ్లతో కూడిన ఈ కార్యాచరణని ఈ రోజు ఇప్పుడు అధికారులకు అందజేస్తున్నారు సార్. త్వరలోనే మరి అక్టోబర్ నెలలో రెండు రోజుల పాటు నల్ల బ్యాడ్జీలు ధరించడం, ఆ తర్వాత తొమ్మిదో తారీఖున మొత్తం ఉద్యోగులతో ధర్నా, ఆ తదుపరి కార్యక్రమం మా యూనియన్ నాయకులంతా ప్రకటిస్తారు సార్. ముఖ్యంగా ఉద్యోగుల నెత్తి మీద పెడుతున్న బలవంతపు టార్గెట్లకు వ్యతిరేకంగా మటుకు నిరసన కార్యక్రమం చేపట్టామండి. ఎస్వి మునేశ్వరరావు, కార్యదర్శి, రామచంద్రపురం అండి. పరిసర ప్రాంతాల నుంచి కూడా కామ్రేడ్స్ అంతా కూడా పెద్ద సంఖ్యలో హాజరయ్యారు సార్. చాలా సంతోషంగా ఉందండి.
ఏఐజిడిఎస్యు అలాగే ఎన్ఎఫ్పిఈ తరఫున మన బీపీఎంలు అలాగే ఎస్పీఎంలు, పోస్ట్ మ్యాన్ స్టాఫ్ అలాగే ఎంటీఎస్ స్టాఫ్ అందరూ కలిసి అశాస్త్రీయమైనటువంటి టార్గెట్ల గురించి, ఈ ఒత్తిడి గురించి, అధికారులు పెడుతున్నటువంటి మానసిక ఇబ్బంది గురించి మేమందరం ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. అయితే ఈ మధ్య బాగా ఎక్కువైపోయి, ఒత్తిడి ఎక్కువైపోయి చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఒత్తిడి ఎంత ఒత్తిడి అంటే కొంతమంది చనిపోయేంత వరకు చనిపోతున్నారని కూడా కొంతమంది సభ్యులు చెప్తున్నారు. కనుక ఇలాంటి అశాస్త్రీయమైనటువంటి టార్గెట్లు నిలిపివేయాలని మొదటిది. రెండవది, కర్మయోగి, డాక్ కర్మయోగి అనేటటువంటి ఆ పోర్టల్ నుంచి అందులో కొన్ని చేయడానికి కానీ మా యొక్క సొంత డేటా ఉపయోగించవలసి వస్తుంది. హై స్పీడ్ డేటా, సొంత డేటా ఉంటేనే కానీ అది అవ్వట్లేదు. చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేటటువంటి మేము చాలా చిన్న సెల్లలు కలిగి ఉంటాం. అయితే అందులో డాక్ కర్మయోగి పోర్టల్ చేయాలి అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. అలాగనే మూడవదిగా హండ్రెడ్ పర్సెంట్ డెలివరీ పేరుతో చాలా ఇబ్బందులకు మమ్మల్ని గురి చేస్తూ ఉన్నారు. ఈ మూడింటి విషయమై కార్యాచరణ రూపొందించి రెండు యూనియన్లు కలిపి రేపు మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఐదో తారీఖున నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని ఇక్కడ మే వర్క్ చేయాలనేటటువంటి ఆలోచనతో ఉన్నాము. అలాగనే ఏడు ఎనిమిది తారీఖులు అయితే సహాయ నిరాకరణ చేసి ఏ విధమైన కొత్త అకౌంట్లు ఓపెన్ చేయరాదని యూనియన్ ఇచ్చినటువంటి పిలుపది. ఆ విధంగానే చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇక తొమ్మిదో తారీఖు ఇక్కడ ధర్నా ఉంది. ఆ తర్వాత యూనియన్ ఎలా నిర్ణయిస్తే అలాగా మా రామచంద్రపురం కానీ రాజమండ్రి కానీ మేము చేయడానికి అన్ని విధంగా అన్ని విధాలు సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాము. ఈ లోపు మరలా పిఎంజీ గారికి జీమెయిల్ పంపే కార్యక్రమం, అలాగే పోస్ట్ కార్డులు రాసేటటువంటి కార్యక్రమాన్ని కూడా నిర్దేశించినటువంటి విధంగా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కనుక ఈ విషయాలన్నీ ప్రజలందరూ అర్థం చేసుకుని మాతో సహకరించాలని కోరుతూ ఉన్నాం. Thank you.